టైమింగ్ మనకు దేవుడు 24 గంటలు ఇచ్చాడు. 24 గంటల్లో 12 గంటలు నువ్వు పని చేసుకుంటున్నావు, ఏం చేసుకుంటావు, 12 గంటలు డే ఇచ్చాడు, 12 గంటలు రాత్రి ఇచ్చాడు దేవుడు. 24 గంటలు ఇచ్చాడు మనకు దేవుడు. 24 గంటల్లో మనకిచ్చిన ఈ సమయంలో సులభంగా ఏం కాదులే, బాధపడద్దు, టెన్షన్ పడద్దు, ఏం కాదు, జరిగా ఏడిదే అయితే జరిగిపోతుంది, నీకు హ్యాపీగా నువ్వు జీవించు, నీకు ఇష్టం వచ్చినట్టే ఇష్టం వచ్చినట్ట జీవించు, ఇష్టం వచ్చినట్టనే ఉండు అని సులభంగా సైతాన్ ఏం చేస్తాడంటే అలా నీతో మాట్లాడు, సమయం వ్యర్థం చేపిస్తాడు. సమయం వ్యర్థం చేసుకొని హ్యాపీగా జీవించంటారు చూడండి. ఆ సైతాన్ మనుషులు ఏం చేస్తారంటే సైతాను రాజ్యంలో వెళ్ళిపోతారు. దేవుని పట్ల విశ్వాసం నమ్మకం కలిగి ఏదంటే అసూయ కోపం కలిగి ఉండాలంటే నువ్వు జీవిస్తే ఆ దేవునితో ఆయన రాజ్యంలో నువ్వు ఉండగలుగుతావు. ఎందుకనగంటే ప్రభుతో నడిచి ప్రభుతోనే జీవిస్తూ ప్రభుతోనే కూర్చుని ప్రభుతోనే భోజనం చేసిన వ్యక్తి ఏం చేశాడు? ప్రభుకు శత్రుగా మారుతున్నాడు. ప్రభుకు శత్రుగా మారుతున్నాడు. ప్రభుని అమ్మి పడేశాడు. ఆయన ఉరి వేసుకొని చచ్చిపోయాడు. అలా నీ జీవితం కోరుకుంటున్నావా?